అంటే మనకు ఒక ఐడియా ఉంటది కదన్న, ఇప్పుడు మన రోడ్లు విషయానికి వస్తే, అంటే మన పర్సనల్ గా ఏం చేయకపోయినా కానీ ఏరియా వైజ్ చూసుకుంటే రోడ్ల విషయానికి వచ్చినా కానీ, కరెంటు విషయానికి, వాటర్ గురించి వచ్చినా కానీ, ఇప్పుడు పంట పొలాలు కూడా చూస్తున్నాం. ఒకప్పుడు పొలాలు ఎక్కడికక్కడ ఎండిపోయి ఉండేది, ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా మన తెలంగాణలో?
అప్పుడంత లేదు, ఇప్పుడు తగ్గింది. ఇప్పుడు కొంచెం చేసింది ఈ గవర్నమెంట్ కూడా, కానీ అప్పుడంత లేదు.
అప్పుడంతా లేదు. ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎలా ఉండే? ఇక్కడ కరెంట్ 24 గంటలు ఇచ్చిందా?
ఇవ్వలేదు, ఇవ్వలేదు,
వాటర్? రైతులకు రైతు బీమా ఇచ్చిందా ఏ ప్రభుత్వం అన్న ఇప్పటి వరకు?
ఇవ్వలేదు,
5 లక్షలు రైతు కుటుంబంలో ఎవరైనా చనిపోతే.
ఇవ్వలేదు, ఇవ్వలేదు.
రైతు బంధువు? కేసీఆర్ పాలన వచ్చిన తర్వాత రైతులకు బాగానే జరుగుతుంది కదా.
రైతులకు బాగుంది
అంటే మీ వరకు మీ విషయానికి వస్తే ఒక టైంలో మిమ్మల్ని పర్మనెంట్ చేస్తా అని చెప్పినారు, కాకపోతే అది ఇప్పటి వరకు పర్మనెంట్ అవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి కేసీఆర్ వస్తే అవుతుంది అని అనుకుంటున్నారా మరి?
కావాలని అనుకుంటున్నాం.